అమ్మ అమ్మ, ఈరోజు మా టీచర్స్ ఒక యాక్టివిటీ చేయమన్నారు.
యాక్టివిటీయా? ఏం యాక్టివిటీరా? సరే చూద్దాంలే, ఫ్రెష్ అప్ అవ్వు.
మా రామ చూపిస్తా.
వస్తున్నా ఆగురా బాబు.
ఇదిగో నేను చూపిస్తున్నా చూడు.
ఇక్కడే నేను చూసా కానీ మొత్తం చూపిస్తున్నా. అవును రే, ఏ యాక్టివిటీ చేయమన్నారు? రేపు కదా, నైట్ వరకు చేద్దాం. అయినా ఇంకా టైం ఉంది కదా, అప్పటి వరకు చేస్తే అయిపోకూడదు. ఏం కాదు, అయిపోతుంది, టెన్షన్ వాడు చేసాక నేను ఉన్నాగా.
The next day.
ఇగోరా తీసుకో లంచ్ బాక్స్
టే
తీసుకో.
టే అమ్మా.
ఏంది ఇచ్చినా కదా?
అది అమ్మా.
ఏం యాక్టివిటీరా?
అరే మర్చిపోయావా, మా అమ్మ ఏం చెప్పింది కదా? మళ్ళీ మర్చిపోయావు నీ మతి మాపుతోటి. ఏంటమ్మా రోజు ఇట్లా తెస్తావు? ఇప్పుడు మా మేనత్త నేనేం చెప్పాలి?
ఇంతకు నువ్వు చెప్పావా నాకు అసలు?
చెప్పాను.
అయ్యో నిజంగా చెప్పినావారా నాకు?
అవును.
యశు నేను చెయ్యలేదు యశు, మర్చిపోయినా.
నీ మతి మప్పు చదువుండా. నేను ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యి.
ఇప్పుడేం చేయాలరా?
ఏదో ఒకటి చెయ్యమ్మా.
గుర్తు చేసే తెలియదానా?
నువ్వు గుర్తు పెట్టుకోవా? ఏమంటే పోయేమో తల్లి.
అబ్బా ఇప్పుడు ఎట్లరా, ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేద్దాం? వాటర్ బాటిల్ తోటి నేను ఒక ఫ్లవర్ చేసిన కదా, అది తీసుకుపోయి మీ మేడంకి ఇచ్చినావనుకో, అది కూడా వేస్ట్ యూజ్లెస్ బాటిల్ తోటి చేసినాం కదా, అది కూడా ఒక యాక్టివిటీ కిందకి వస్తుంది, రీయూజబుల్ కదా.
ఓకే కదా. ఎహో జింగ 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 జింగ.
ఇగో ఇదే ఆ ఫ్లవరు.
బాటిల్ తోటి చేసిన కదా నేను, ఇదే అనమాట. రెండు చేసిన, ఏ తీసుకుపోతావరా?
ఇది.
అదొద్దు, ఇది తీసుకోరా. ఇదైతే మంచిగా ఉంటుంది నీకు ఈజీగా పెట్టడానికి. చూపియాలా ఇది ఎట్లా చేసినా, నువ్వు ఎట్లా పెట్టాలి స్కూల్కి పోయినా కానీ ఇది చూపిస్తా. ఇది నేను లైట్ పెట్టినా అది కూడా చూపిస్తావు నీకు. చూడు, ఫస్ట్ ఏం చేయాలంటే నేను డబల్ టేప్ పెట్టి అతికిచ్చిన కదా, ఈజీగా తీసేసేయాలి. తీసేసి చూడు ఎట్లా తీస్తున్నాను, అట్లా తీసేసి స్కూల్కి పోయినాక మీ మేడం వాళ్ళ ముందు ఇవన్నీ ఇట్లా అతికి జస్ట్ టేప్కి డబల్ టేప్కి ఈజీగా ఫ్లవర్ అయిపోతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు ఏం చేయాలంటే లైట్ ఇది తీసుకుపోయి మధ్యలో ఇట్లా పెట్టేసేయి. సూపర్ ఉంటుంది తెలుసా, ఫస్ట్ ప్రైజ్ నీకే వస్తుంది కాంపిటీషన్లో. Don't worry బేటా, నేను ఉండగా నా మతి మరుపుతో నేను మర్చిపోయినా కూడా నీకు ఏదో ఒకటి చేసా కదరా టైంకి. చూసావా ఎంత బాగుందో?
Thank you అమ్మా. ఈ మతిమరుపు మమ్మీ నన్ను ఏడవ రోజు అన్ని మర్చిపోయి మా టీచర్ కనిపించేటట్టు ఉంది.
ఏం చేయాలో ఏమో ఈ మతి మరుపుతో అనవసరంగా వాడిని ప్రాజెక్ట్ వర్క్స్ యాక్టివిటీస్ అన్నీ మర్చిపోతున్నా. ఈ మతి మరుపో ఏమో.
అమ్మా
ఏమైందిరా?
మొత్తం నీ వల్లనే స్కూల్కి చూసి లేకుండా సార్లతో వెళ్ళిపోయినా.
ఇట్లనే పోయినావారా?
అవును, మొత్తం నీ మతి మార్పు వల్లనే జరిగింది. మా స్కూల్ ఫ్రెండ్స్ అందరూ నవ్వినారు. నమ్మి నాకు మస్తు కోపం వస్తుంది. ఇప్పటి నుంచి ఏం మతి మార్పు ఏమో.
ఏందిరా తిడుతున్నావు నువ్వు కూడా నన్ను? అయినా షూస్ వేసుకోవాలని తెలియదా నీకు?
వెళ్ళేటప్పుడు చూసా కదా, నాకు చెప్పొచ్చు కదా. మీరే కోపంతో అట్లా వెళ్ళిపోయినా.
తిట్టకురా నన్ను.
నేను తిట్టి లాభం లేలే, ఆ మతి మార్పు పోలే, నేనే ఫ్రెష్ అయ్యాక. అమ్మ అమ్మ నా పాలు పోయావా?
పాలు కావాలా రా? సరేలే.
అలా అలా.
అవును, ఇంతకు వీడు పాలు అడిగిండా కాఫీ అడిగిండా? ఛీ, వాడు మళ్ళీ తిడతాడేమో అడిగితే. ఎందుకైనా మంచిది అడుగుదాం. పాలు కావాలా కాఫీ కావాలా?
కాఫీ నువ్వు తావమ్మా.
కాఫీనా? పాలు మరి? వీనికి కాఫీ కావాలి, నాకు కాఫీ కావాలి. వీడెందుకు ఈరోజు పాలు తాగట్లేదు? ఎప్పుడు పాలు తాగేటోడు, ఎప్పుడోసారి అట్లా తాగుబుద్ధి అవుతుంది అనుకుంటా. నాదేముందిలే, కాఫీ పెట్టుకొని తాగేస్తాను. మతిమరుపు అని ఊకే తిడుతున్నాడు. ఈ మతిమరుపు వల్ల వీనితోటి కూడా తిట్లు తినాల్సి వస్తుంది.
ఇగో పట్టున కాఫీ అడిగినావుగా తీసుకో, తెచ్చిన.
ఏంటమ్మా నేను అన్ని పాలు కదా?
నువ్వు అడిగిన కాఫీ కదరా, పట్టు.
అయింది కాఫీ పాలు. నువ్వన్నీ కాఫీ తెచ్చినావు, మళ్ళీ మర్చిపోయినావా?
నువ్వు పాలు అడిగినావా? కాఫీ కదా?
కాదు.
చీ, నా మతి మరుపు చల్లగుండా. చీ చీ.
నీకు మతి మరుపు రోజు రోజుకి ఎక్కువ అయిపోతుందమ్మా.
సరేలే, ఇదొక పూట తాగు ప్లీజ్, ఏమనుకోకు.
నేను తాను, నువ్వే తాగు, నాకు వద్దు. కాఫీ మాత్రం వద్దు నాయనా.
కాఫీ మాత్రం వద్దు నాయనా అంట. అయినా నాకు మతి మరుపు అంత ఎక్కువైపోతుందా? కాఫీ అడిగితే పాలు ఇస్తున్నా, వర్క్ సరిగ్గా చేస్తలేను, ఏ మతి మరుపో ఏమో. అయినా వానికి ఎంత పొగరు, ఇంత ఉన్నాడు, కాఫీ తీసుకొచ్చింది పొరపాటున అంతే తెలిసి కూడా తాగుతలేడు. వాని మీద కోపంతో నేను ఇప్పుడు కాఫీ తాగకుండా ఉంటే వేస్ట్ అవుతుంది. అయినా పొయ్యి మీద గ్యాస్ వేస్ట్, పాలు వేస్ట్, కాఫీ వేస్ట్, ఎత్తుకొచ్చిన వాళ్ళ తాగితే అయిపోతుంది.
A few moments later.
ఛీ, వీడైతే అన్నీ పోగొట్టుకొని వస్తాడు, ఎప్పుడు ఏదో ఒక పని పెట్టుకుంటూ కూర్చుంటాడు.
అమ్మ ఈరోజు పార్కుకి వెళ్దాం. ఆటలు గుర్తుకు పెట్టుకో, ఇది మాత్రం మర్చిపోకు.
ఓవర్ యాక్టింగ్ చేయకరే, పోన్నాడే. మళ్ళీ పెద్ద ఆర్డర్ అంట ఆర్డరు. పోన్నాడే.
అమ్మని ఎట్లా అయినా కాక పట్టాల్సిందే. ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేస్తున్నావు నాయనా? ఐడి కార్డు ఊడగొట్టుకొని వచ్చావు, ఘనకార్యం చేసినావు కదా, అదే పెడుతున్నా, చూస్తున్నావు కదా. మళ్ళీ ఏం చేస్తున్నావు అమ్మా అంట.
మంచి అమ్మ కదా, ప్లీజ్ పార్కుకు వెళ్దామమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇందాక బాగానే మతి మరుపు అది ఇది అని తిట్టి మళ్ళీ పార్కుకి వెళ్దామమ్మా ప్లీజ్ అంట, మళ్ళీ ఆర్డర్ వేసిండంట చెప్తున్నాడు.
ఆట లేదు ఏం లేదమ్మా, రిక్వెస్ట్ అమ్మా రిక్వెస్ట్. చూడు, ఏమన్నా ఆట అంటారా?
చెప్తున్నాలే, సరే పోదాంలే. సరేలే పోదాంలే ఇంకా పార్కుకి, బాధపడకు.
హే మా మమ్మీ పార్కుకి తీసుకుపోతుంది. పార్క్ ఇంత దూరం ఉంది. మేము వచ్చేసాం నాయన. జాలీగా పార్కులో ఎంజాయ్ చేసేస్తాం. యహూ!
అమ్మయ్య, ఇంత దూరం ఉందేంద్ర బాబు పార్కు. నడుచుకుంటూ వచ్చేసరికి మస్తు అయింది. పార్క్ అయితే బాగుందిలే. అవును, ఇంతకు నేను కాఫీ తాగినా కానీ గ్యాస్ బంద్ చేసినానా, అట్లనే వచ్చినానా? మర్చిపోయానా ఏంటి కొంపదీసి? ఒకసారి వెళ్ళి చూసుకుందాం. ఎటు నుంచి వచ్చాను ఇంతకీ పార్కుకి? లెఫ్టా రైటా? ఎటు నుంచి వెళ్తే ఇంటికి వెళ్తా నేను? ఇటేనా ఇంతకీ, ఇటు సైడా? ఏదో ఒక సైడ్ పోదాం, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలిరా నాయన. గ్యాస్ బంద్ చేసినానో లేదో. అమ్మయ్య, ఇంటికి వచ్చేసినాను బాబు. తొందరగా వీడిని పండుకోబెట్టి, పార్క్ ఏంద్రా నేను ఇంత దూరం ఉంది, తొందరగా వీడిని పండుకోబెట్టి చూసే చేయాలి. స్టవ్ బంద్ చేసినానా లేదా ఇంతకీ? దేవుడా, అమ్మయ్య బంద్ చేసుకొని ఉంది. యశ్ బంద్ చేయి. యశ్ ఏడు ఇంతకీ? ఓమ్మో, పార్క్లోనే మర్చిపోయినారా దేవుడా విన్ని. దేవుడా, ఎక్కడ పోతాడో ఏం కథనో.
ఇంతకీ ఏడ పార్కుకే కదా ఇందాక పోయింది, ఏ పార్కులా? ఇదొక పార్క్ ఉంది, ఇందులో వెతుకుదాం ఫస్ట్. ఇందులో చూద్దాం, కానీ ఇందులో ఉన్నాడా లేడా ఏమో చూసి అయితే పోదాం. ఒకవేళ ఇందులో లేకపోతే ఇంకో పార్కులు ఉన్నాయి కదా 2-3, అందులో కూడా వెతకాలి. మతి మరపు వల్ల ఎన్ని అవస్థలు పడాల్సి వస్తుందో వచ్చి. ఏంటి అసలు వీడు ఎక్కడ కనిపించట్లేదు? అయ్యో దేవుడా, కొంపదీసి పార్కు కాదే ఏంటిది? ఇంకో పార్కుకి వెళ్ళిందా? ఏ పార్కో ఏమో, ఒకసారి క్లారిటీగా మొత్తం చూద్దాం అంతా తిరిగేసి. ఇక్కడ లేకపోతే నెక్స్ట్ వచ్చే పార్కుకి అయితే వెళ్ళాలి. దేవుడా తొందర దొరికింటే బాగుండు. ఏ పార్కులో ఉన్నాడో ఏమో, ఎవరైనా ఎత్తుకుపోతారో ఏమో. ఈ పార్కులో లేడు, ఇంకో పార్కుకి వెళ్తాను తొందర తొందరగా. ఇదైతే పెద్ద పార్కు, ఇందులో కూడా లేనట్టున్నాడు. ఈ పిల్లల్ని అడిగితే ఇంకా పిల్లలకి ఏం తెలుసు మహేష్ గాడు. ఏ చెట్లు ఎంత బాగున్నాయి ఈ పార్కులో. అబ్బో చిట్టి చిట్టి పూలు ముద్దుగా ఉన్నాయి. సూపర్ ఉంది ఫ్లవర్ అయితే, వావ్ అదిరిపోయింది. అమ్మో నా కొడుకు దేవుడా, వామ్మో ఇంట్లో కూడా లేనట్టున్నాడు. ఈ పార్కులో కూడా లేడు. చీ, వీని కోసం ఇంకెన్ని పార్కులు వెతకాలో ఏమో, అసలు అర్థం కూడా అయితే లేదు ఏడ దొరుకుతాడో.
మేము ఆడుకుని ఆడుకుని కాళ్ళు లాగుతున్నాయి. ఇందాకి మా మమ్మీ మా తమ్ముడు ఎక్కడున్నారో కనిపిస్తలేదు. ఆటలు పడి మర్చిపోయినారు. ఓయ్, కనిపిస్తలేండి వీళ్ళు ఎక్కడున్నారు అసలు? కంప తీసి మా మతి మాపు మమ్మీ నా మర్చిపోయిపోయిందా ఏంటి? కనిపిస్తలే అంటే వదిలి వెళ్ళినట్టు ఉంది. ఏం చేస్తాం, ఇక్కడ కూర్చొని ఎదురు చూద్దాం. ఒక పని చేద్దాం, ఈ కూర్చుంటే కనిపించను, అందుకే గేటుగా కూర్చున్నాం, అప్పుడు కనిపిస్తా.
ఈడున్న పార్కులనన్నా దొరుకుతాడో లేదో వీడు. ఏం చేయాలి దేవుడా, ఇంకెన్ని పార్కులు తిరగాలో ఏమో వీని కోసము. దేవుడా దొరికింటే బాగుండు. ఏ యశు, ఈడ కూర్చున్నావా?
వచ్చిన తల్లి నిజం చెప్పు, మర్చిపోయిపోయినావు కదా మతమాతోటి.
కాదు యశు, గ్యాస్ బంద్ చేసినానో లేదో చూసుకుందామని పోయినా మర్చిపోయినారా. సారీ. అన్ని పార్కులు వెతికినా నీ కోసం తెలుసా, ఇంట్లో దొరికిన నయ్యం. పోదాం పా ఇప్పుడన్నా.
ఇటు ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా?
అలా అంటావేంట్రా, మన ఇంటికి వెళ్తున్నా.
మళ్ళీ ఇటు అటు.
అయ్యో మర్చిపోయి ఇటు అనుకున్నా, పోదాం పా.
ఇది తమ్ముడేది?
అయ్యో ఇంటికాడ మర్చిపోయిన, ఉరుకుదాం పారా.
ఈ మమ్మ వచ్చేసరికి తెల్లారుతుంది, నేను ఫాస్ట్ వెళ్ళిపోతా. అమ్మయ్య తన తమ్ముడుగా వచ్చేసిన తమ్ముడు ఏం కింద పడలే బాబు. అమ్మయ్య నాన్న వచ్చాను, మమ్మీ పని చెప్తావు.
అమ్మో వీడు ఏం చెప్తాడో ఏమో అసలుకి.
5 minutes later.
నా చూడనా, ఈ మమ్మీ మా అత్తమ్మతోటి టార్చర్ అవుతుంది, అన్నీ మర్చిపోతుంది. వాళ్ళంటే కాఫీ అంటది, ఆర్డర్ చేయదు. నేను నన్ను తమ్ముడిని మర్చిపోయింది. నేను ఎట్లా పడుతున్నా అసలు?
అంటే నా మతి మరుపు నా పిల్లలకి ఇంత ప్రాబ్లం అవుతుందా? నా కడుపున పుట్టిన పిల్లలు నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటే వీళ్ళు కూడా అర్థం చేసుకుంటలేరు. లైఫ్లో అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసిందే వీళ్ళ కోసం. ఆ స్ట్రగుల్స్ వల్లనే కదా ఇట్లా అయినా నేను.
2 hours later.
ఏమన్నా తల్లి ఉన్నావు?
ఏం లేదులే.
ఏమో చెప్పమ్మా.
ఏం లే. ఎందుకురా ఊకే తిడుతున్నావు నన్ను మతి మరుపు మతి మరుపు అని?
కాయమ్మా, నా వల్ల బాధపడినట్టుకు.